అందరికీ వందనాలు. ఈరోజు వాక్య ధ్యానం కీర్తనలు రెండో కీర్తన పదకొండవ వచనం, బయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. మనం దేవుణ్ణి ఆరాధన చేస్తున్నప్పుడు, దేవుని మందిరంలో చేరినప్పుడు, దేవుణ్ణి సేవిస్తున్నప్పుడు, దేవుడు తన మాటల చేత మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఎలా ఉండాలి అని బైబిల్ చెప్తుందంటే భయం భక్తి కలిగి ఉండాలి. దేవుణ్ణి ఆరాధిస్తున్న దేవుని సంఘం, దేవుని మాటలు వింటున్న దేవుని సంఘం ఎలా ఉంటున్నారు? భయభక్తులు కలిగే ఉంటున్నారా? చాలా సంఘాలలో దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళు ఎలా ఆరాధిస్తున్నారు అని చూసేవారు మనకు కనిపిస్తారు. వాళ్ళు ఆరాధించరు. నిజానికి వాళ్ళు వచ్చింది దేనికి? ఆరాధించటానికే. కానీ వారు ఆరాధించరు. వారిని వీరిని చూస్తారు, దిక్కులు చూస్తారు. వాళ్ళు వాళ్ళు ఎలా ఆరాధిస్తున్నారు, వీరు ఎలా ఆరాధిస్తున్నారు అని చూసి తర్వాత కామెంట్ చేస్తారు. పాటలు పాడుతూ ఉంటే అందరూ చప్పట్లు కొడతారు, కొద్దిమంది చప్పట్లు కొట్టరు. నిజానికి మనం దేవుని అందలి భయభక్తులు కలిగే ఉన్నవారమైతే ఆరాధన సమయంలో మనస్ఫూర్తిగా ఆయన ఆరాధన చేసుకుంటాం. ఎవరైనా పాటలు పాడితే ఆ పాటని ఉజ్జీవపరచడానికి చప్పట్లు కొడుతూ సహకరిస్తాం. ఇంకా భయానకమైన పరిస్థితి ఏంటి అని అంటే, దేవుడు తన మాటల చేత మనతో మాట్లాడుతూ ఉండగా చాలామంది ఫేస్బుక్ల్లో, ఇన్స్టాగ్రాముల్లో ఉన్న రీల్స్ చూసుకుంటున్నారు. ఇది చాలా విచారకరమైన సంభవం సందర్భం. వాట్సాప్లో కొద్దిమంది చాట్ చేసుకుంటున్నారు, ఫోన్లు మాట్లాడుతున్నారు కొద్దిమంది. ఒక సంఘంలోనంటే కాదండి, తొంభై శాతం సంఘాలు లాంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అంత అర్జెంట్ ఏమొచ్చింది ఫోన్ మాట్లాడుతున్న పరిస్థితి లేదు. కానీ భయం భక్తి లేకపోవటం వలన ఆ రకంగా బిహేవ్ చేస్తున్నారు. పిల్లలతో ఆడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, పక్క వాళ్ళతో మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, బట్టల కోసం మాట్లాడుకుంటున్నారు, వంటల కోసం మాట్లాడుకుంటున్నారు. అరే నువ్వు దేనికి వచ్చావు మందిరానికి, నువ్వేం చేస్తున్నావు? బైబిల్ చెప్తా ఉంది, భయభక్తులు కలిగి ఆయన్ని సేవించండి. ఒక సర్వోన్నతమైన దేవుడు అల్పులమైన మనతో మాట్లాడుతున్నాడంటే మనం ఎంత సంతోషంతో ఉండి ఆయన మాటను ఆలకించాలి, ఎంత ఆసక్తితో ఆ మాటను ఆలకిస్తూ మనం సంబరపడాలి. అటువంటి పరిస్థితి దేవుని బిడ్డ నువ్వు కలిగి ఉన్నావా? లేదా అందరిలాగే మందిరానికి వచ్చావు, సరిగా ఆరాధనలో ఉండవు, పదిసార్లు కిందకి పైకి బయటికి లోపలికి తిరుగుతూ ఉంటావు, నువ్వు డిస్టర్బ్ చేస్తావు పది మందిని, నువ్వు తిన్నంగా ఉండవు, ఫోన్లు వాడుకుంటావు, నానా రకాలైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులన్నీ నువ్వు కలిగిస్తూ ఉంటావు.
అలా నువ్వు కలిగిస్తా ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. భయభక్తులు కలిగి ఆయన్ని సేవించు. మందిరానికి ఆకతాయితనంగా రావద్దు, మందిరంలో ఆకతాయితనంగా ఉండొద్దు. చాలా భయంతో, చాలా భక్తితో దేవుని ఆలయములో మనముండాలి. పోకిరి మాటలు, పనికిరాని జోక్స్ మందిరంలో వాడకూడదు. దేవుని యొక్క ఆరాధన, దేవుని యొక్క వాక్యం విడుదలవుతున్న సమయాల్లో మనం చాలా శ్రద్ధతో బ్రతకాలి, చాలా శ్రద్ధతో కనిపెడుతూ జీవించాలి. అది మన ఆత్మీయ జీవితానికి చాలా క్షేమాన్ని కలిగిస్తుంది, భౌతిక జీవితానికి ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది. చాలామంది ఈ లోతైన సత్యాన్ని గ్రహించటం లేదండి. చర్చిల్లో పడుకుండిపోయే బ్యాచ్ కూడా ఉన్నారు. దారాతి దారుణమైన పరిస్థితి. చర్చిల్లోకి వస్తున్నారు, ఏంటి పాస్టర్ గారు జోలపాట పాడుతున్నారా, ఇలా తల ఊపి ఊపి పడుకుండిపోతున్నారు. దేవుని మందిరంలోకి చేరిన నీవు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ఆలకించాలి. నువ్వు అలా ఆలకిస్తే అది నీకు క్షేమం. చాలామంది దేవుని మందిరాలకు వస్తున్నారు, దేవుని వాక్యం వెలువడుతూ ఉంటాయి, ఇదిగో నీకోసం చెప్పారు, కావాలనే చెప్పారు, పుల్లలు పెడుతున్నారు. దేవుని మాటని నీకు అని నువ్వు తీసుకో, పక్కోళ్ళు కానీ ఎప్పుడు నువ్వు చెప్పుకో. ఈ రకమైన పరిస్థితులన్నీ నువ్వు కలిగి ఉంటే నువ్వు భయభక్తులతో ఆయన్ని సేవిస్తున్నట్టు కాదు. నువ్వు భయభక్తులతో ఆయన్ని సేవించకపోతే ఆయన కోపపడతాడు. ఆయన కోపాన్ని నువ్వు తట్టుకోలేవు. ఆయన ఉగ్రతకు గురి కావద్దు. దేవుని మందిరానికి చేరి దేవుణ్ణి ఆరాధించి సేవించి ఆయన మాటలు వినడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ భయంతో భక్తితో దేవుని మందిరంలో మెలగండి. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.